మహిళలు శ్రద్ధగా పూజించే తులసి మొక్కలు ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఐదు రకాల మొక్కలు ఉన్నాయి. మొదటిగా నిమ్మ తులసి. నిమ్మ తులసి పేరు చాలా వరకు ఎవరూ విని ఉండరు. అయితే ఈ మొక్క ఆకులు నీలం రంగులో ఉంటాయి. ఈ మొక్క ఆకులను ఆహారం నాణ్యతగా ఉంచడానికి టీ తయారీలో ఎక్కువగా ఉపయోగిస్తారు. అయితే నిమ్మ పండు లాగే దీని ఆకులు కూడా పుల్లగా ఉంటాయి. రెండవది అటవీ తులసి. ఈ మొక్క ఎక్కువగా అడవుల్లో కనిపిస్తూ ఉంటుంది. ఈ తులసి మొక్క ఆకులు ఔషధ గుణం కలిగి ఉంటాయి కాబట్టి వీటిని ఎక్కువగా ఔషధాల్లో ఉపయోగిస్తారు. దీని ఆకులు కూడా చాలా పెద్దగా ఉంటాయి. ఈ మొక్క ఆకులను కూడా పూజకు ఉపయోగించరు. అలాగే దీనికి పూజలు కూడా చేయరు. మూడవది ఆఫ్రికన్ బేసిన్. ఈ తులసి ఆఫ్రికాలో కనిపిస్తుంది. అడవి తులసిలాగా ఆఫ్రికన్ తులసి ఆకులు కూడా పెద్దవిగా ఉంటాయి. ఈ మొక్కల్లో కూడా ఎన్నో ఔషధ గుణాలున్నాయి. ఈ మొక్కను కూడా పూజలో ఉపయోగించరు. దీన్ని ఎక్కువగా ఆఫ్రికన్లో ఉపయోగిస్తారు. నాలుగవది రామ తులసి. ఇది మనందరికీ తెలిసిన మొక్కే. దీన్ని శుద్ధ తులసి అని కూడా పిలుస్తారు. రామ తులసి మొక్క ఆకులు ఆకుపచ్చని రంగులో ఉండి మంచి సువాసనను కలిగి ఉంటాయి. అయితే హిందువులు ఈ మొక్కను తులసిగా భావించి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అలాగే ఆయుర్వేదంలో కూడా ఈ మొక్క అత్యంత ఔషధ గుణాలు ఉన్నదిగా పేర్కొనబడింది. ఐదవది కృష్ణ తులసి. ఈ తులసిని శ్యామ్ తులసి అని కూడా పిలుస్తారు. ఈ మొక్కను కృష్ణ తులసిగా పూజిస్తారు. దీని ఆకులు నలుపు లేదా ముదురు నీలం రంగులో ఉంటాయి. అన్నిటిలాగే ఈ మొక్కల్లో కూడా ఎన్నో ఔషధ గుణాలున్నాయి. ఈ మొక్కను హోమియోపతి, ఆయుర్వేద మందుల్లో కూడా ఉపయోగిస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఇప్పుడు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. Thanks for watching this video.